Hello everyone, welcome to Konduru Family Vlogs. ఈరోజు నేను మా పిల్లల కోసం క్విక్గా అండ్ హెల్దీ ఉండే రెసిపీ ఒకటి చేస్తున్నాను. అదేంటో కాదండి, millets kichdi. Millets ఒక 2 స్పూన్స్ millets తీసుకుంటున్నాను, ఒక 1.5 స్పూన్ రైస్. రైస్ కావాలంటే మీరు అవాయిడ్ చేసుకొని ఓన్లీ millets ఏ వేసుకోవచ్చు. అందులోకి ఒక 2 స్పూన్స్ గ్రీన్ మూంగ్ దాల్ తీసుకున్నాను. 1.5 స్పూన్ నార్మల్ మూంగ్ దాల్ తీసుకోవాలి. ఇది మంచిగా వాష్ చేసుకొని, ఇవన్నీ మంచిగా వాష్ చేసుకొని సోక్ చేసుకోండి. ఒక half an hour to 1 hour soak చేసుకుంటే మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది రైస్ అంతా. సో ఇలాగ 1 పొటాటో, 1 క్యారెట్, ఒక చిన్న ఆనియన్ తీసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకోండి. పొటాటో ఇంకా గ్రీన్ పీస్ తీసుకోవచ్చు వీటిలోకి. గ్రీన్ పీస్ మీకు నచ్చిన వెజిటేబుల్స్ తీసుకోండి. గ్రీన్ పీస్ నేను ఇందులో గ్రీన్ పీస్ వేస్తున్నాను. సోక్ చేసుకున్నాను సైడ్లో వాష్ చేసుకొని. కుక్కర్ తీసుకొని అందులో మంచిగా గీ యాడ్ చేసుకోవాలి. గీ పిల్లలకి చాలా హెల్దీ, మంచి బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది. ఆయిల్స్ అంత చాలా వరకు పిల్లలకి అవాయిడ్ చేసి గీ ఎక్కువ వేయడం మంచిది. కొంచెం గీ మెల్ట్ అయిన తర్వాత అందులో ఆనియన్స్, చిన్న చిన్న గార్లిక్ కూడా పీసెస్ చేసుకుని అందులోకి వేసుకున్నాను. ఇందులో కొంతమంది చెక్క లవంగం అవి కూడా వేసుకుంటారు. మా పిల్లలు అంత స్పైస్ తినరు, అందుకని నేను అవేమి వేసుకోలేదు, అవాయిడ్ చేశాను. మీ పిల్లలు అవి తింటారు అనుకుంటే అవి వేసుకోవచ్చు. సో ఇలాగ పొటాటో, క్యారెట్ పీసెస్ కూడా అందులో వేసుకున్నాను. సో అవి ఇందులో కొంచెం మంచిగా వేగితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంతమంది అలాగే వేసి ఉడకబెట్టేస్తారు, దానికన్నా కూడా ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుంది. సో అందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని మళ్ళీ కొంచెంసేపు వేయించుకోండి. ఇందులో పిల్లలకి వెజిటేబుల్స్ కూడా వేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. అందులో గ్రీన్ పీస్ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం పెప్పర్ కూడా క్రష్ చేసుకొని వేసుకోండి. నేను కారం కొంచెం తక్కువ వేస్తాను, ఎక్కువ పెప్పర్ వాడతాను పిల్లల కోసం. అందులోకి జీరా పౌడర్ కొంచెం, ధనియా పౌడర్ కొంచెం వేసుకొని వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. గ్రీన్ పీస్ కూడా పిల్లలకి చాలా మంచి ఫైబర్ ఇస్తుంది, చాలా హెల్దీ. సో సోక్ చేసుకున్న బియ్యం కూడా వాటర్ అన్నీ వంపేసుకొని ఇలాగా ఆ వెజిటేబుల్స్లోకి వేసుకోవాలి. వేసుకొని అది కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. చూడండి మంచిగా ఫ్రై అయిపోయింది. సో అందులోకి నేను తీసుకున్న రైస్, మూంగ్ దాల్, millets అన్నీ కలిపి ఒక 1 కప్ నేను ముందు కొలత వేసుకున్నాను. సో కప్కి 4 కప్స్ వాటర్ వేయాలి. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. కుక్కర్ పెట్టుకునే ముందు వాటర్లో సాల్ట్ వేసుకొని సరిపోయిందో లేదో చూసుకొని కుక్కర్ పెట్టేసుకోండి. సో 4 to 5 whistle వరకు కుక్ చేసుకోండి. చూసారా ఎంత మంచిగా కుక్ అయిపోయాయి అన్నీ. సో అందులోకి ఇలాగా ఆ పప్పు గుత్తి తీసుకొని మంచిగా మెదిపేసుకున్నాను. వెజిటేబుల్స్ కూడా మంచిగా సాఫ్ట్ అయ్యేలాగా స్మాష్ చేసేసుకోండి. ఫుడ్ అంతా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ బౌల్లో తీసుకొని గీ వేసుకొని పిల్లలకి తినిపిస్తుంటే చాలా బాగుంటుంది. మా అంశుకి తినిపిస్తున్నాను, రండి చూసేయండి.
Vedansh, how is the buwa?
Yummy and good.
You like it?
Yes.
Thank you.